అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో అధికారం మారింది, వైసీపీ నుంచి కూటమి చేతుల్లోకి వచ్చింది. కానీ తిరుపతిలో ఇంకా భూమన రాజ్యాంగమే నడుస్తుందా? భూమన అనుచరుల వీరంగమే నడుస్తుందా? గతంలో భూమన అనుచరులు ఏ రకంగా చేసేవాళ్ళు ఇప్పుడు అదే పద్ధతిలో అదే రకంగా రెచ్చిపోతున్నారా? ఇప్పుడు లేటెస్ట్గా ఒక వీడియో చాలా పెద్ద వైరల్గా మారింది. భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి మొన్న తిరుపతి ఎమ్మెల్యే వైసీపీ క్యాండిడేట్గా పోటీ చేశారు. జనసేన అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఈ భూమన అభినయ్ రెడ్డి అనుచరుడు అనిల్ రెడ్డి ఒక దళిత కుర్రవాణ్ణి, అతని పేరు పవన్, అతన్ని తన ఇంట్లో బంధించి కొట్టుతున్నటువంటి వీడియో ఒకటి వైరల్గా మారింది. పైగా బంధించి కొట్టడమే కాదు, ఆ వీడియోని మళ్ళా వాళ్ళ తండ్రికే పంపించాడు. ఇదిగో నీ కొడుకు సంగతి ఇలా మేము కొడుతున్నాం, నీ కొడుకుని చంపేస్తాం ఇలా అని చెప్పేసి వాళ్ళ తండ్రికి వీడియో పంపించి బెదిరించారంట. పైగా ఆ వీడియోలో చూస్తే వీరికి ఏడుపు రావట్లేదు, ఏడుపు తెప్పించారు, కళ్ళలో నీరు తెప్పించారు, ఒంట్లో రక్తం కాదు కళ్ళలో నీరు కావాలి అని చెప్పేసి అంటున్నటువంటి మాటలు పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. ఎవరి అనిల్ రెడ్డి అనేది ఒకసారి చూసినప్పుడు వైసీపీ తిరుపతి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా భూమన అభినయ్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా తెలుస్తూ ఉంది. భూమన అభినయ్ రెడ్డి అండ చూసుకొనే ఈ రకంగా చేస్తున్నారు అనేటువంటిది అక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్న మాట. ఇది మాత్రమే కాదు, ఈ సంఘటన మాత్రమే కాదు, ఇంకొక భూమన అభినయ్ రెడ్డి అనుచరుడు చైతన్య, అతను అద్దెగా తీసుకున్న షాపుకు రెంట్ అడిగినందుకు యజమాని మీద యజమాని ఆఫీసుకు పోయి గత కొన్ని రోజుల క్రితం వీరంగం సృష్టించడం అప్పట్లో చాలా పెద్ద వైరల్గా మారింది. తర్వాత చైతన్య మీద కేసు నమోదైంది. మరి ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేది ఇంకా క్లారిటీ లేదు. స్టేషన్ మీద ఇచ్చే పంపించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇలా చర్యలు తీసుకోవటంలో పొరపాట్ల వల్లే వీళ్ళు పదే పదే వీరంగం సృష్టించగలుగుతున్నారు అనేది అక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్న మాట. ఈ రెండు సంఘటనలు మాత్రమే కాదు, ఏకంగా భూమన అభినయ్ రెడ్డి ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ ఆయన కుమారుడు భూమన అభినయ్ రెడ్డి ఏకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ చేసిన తమ అనుచరుణ్ణి స్టేషన్ అంటే రిమాండ్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా బలవంతంగా స్టేషన్ బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడంట. స్టేషన్ లోపలికి వెళ్ళి కుర్చీలో కూర్చొని సెటిల్మెంట్ చేస్తాడంట.
ఈ రకంగా భూమన అభినయ్ రెడ్డి ఒక రాజ్యాంగాన్ని రాజ్యాంగేతర శక్తిగా తిరుపతిలో మారాడు అని చెప్పేసి ఇప్పటికీ అతను అతని అనుచరుల వీరంగం తిరుపతి ప్రజానికాన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటుంది అనేది అక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్న మాట. నిజానికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోతాయి, గతంలో లాగా ఉండవు. ఈ భూమన అభినయ్ రెడ్డి అనుచరుల ఆగడాలకు పుడుస్తా పడుతుంది అంటే గతంలో ప్రజలు అక్కడ చెప్పుకునేటువంటి వాళ్ళ మాట ప్రకారం వాళ్ళు కావాలనుకున్న ప్రదేశం వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళు కావాలనుకున్న షాపు వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళకి వాళ్ళు అడిగిన కమిషన్ వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళు చెప్పినట్టే వ్యాపారం చేయాలి, వ్యాపారంలో వాళ్ళ కమిషన్ వాళ్ళకే కావాలి. అలా కాదు అంటే, అలా కుదరదు అంటే జీవించటానికి అనర్హులవుతారు ఎదురు తిరిగిన వాళ్ళు. ఆ రకంగా గతంలో నడిచేదంట. ఆ పరిస్థితి నుంచి మార్పు రావాలనే, తమ జీవితాల్లో వెలుగు రావాలనే వారు ప్రభుత్వాన్ని మార్చుకున్నారు. అక్కడ ఎమ్మెల్యేని ఓడించారు, జనసేన అభ్యర్థి గెలిపించారు. కానీ ఇప్పటికీ వాళ్ళు అలాగే కొనసాగిస్తున్నారు, ఇప్పటికీ వాళ్ళ ఆగడాలు అలాగే కొనసాగుతున్నాయి. కొద్దిగా తగ్గుండొచ్చు కాక, కానీ మొత్తంగా ఆగలేదు అని అక్కడ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ పవన్ ఎవరైతే ఈ అనిల్ రెడ్డి చేతుల్లో దెబ్బలు తిన్నటువంటి దళిత వ్యక్తి ఉన్నారో అతను ఇప్పుడు కాని రావట్లేదు, ఎక్కడున్నాడో అని తెలియదు. ఈ పవన్ తండ్రి జయరాజు 2 రోజుల క్రితం తిరుపతి ఎస్పీని కలిసి వీడియోతో సహా కంప్లైంట్ ఇచ్చాడంట. ఆ కంప్లైంట్ మేరకు ఇప్పటికే అనిల్ రెడ్డిని పోలీసులు తమ అదుపులో తీసుకున్నారు. అయితే జయరాజు చెప్తా ఉన్నాడు, అతను పుడిచెర్ల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అంట, అత్యంత దారుణంగా నా కొడుకును కొట్టారు, నా కొడుకుని ఇంకేమైనా చేశారా అనేటువంటి భయం నాకు ఉంది అని చెప్పేసి అతను వాపోతున్నటువంటి పరిస్థితి. నేను వాళ్ళ తండ్రి గారి నెంబర్ కూడా కనుక్కునేటువంటి ప్రయత్నంలో ఉన్నాను, ఖచ్చితంగా టచ్లో తీసుకొచ్చుకుంటాను. ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియపరచడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పటివరకు నాకు తెలియవచ్చిన సమాచారం, అక్కడ స్థానికులతో మాట్లాడితే తెలియవచ్చిన సమాచారం ఏంటంటే, యాక్చువల్గా ఏదో బైక్ తీసుకున్నారట, డబ్బులు ఇవ్వాలట, ఆ డబ్బులు కాడ వచ్చినటువంటి ఇష్యూ కాడ అనిల్ రెడ్డి ఈ పవన్ని బంధించేసి ఇంట్లో తీసుకెళ్ళి కొట్టారు. ఏదన్నా ఆర్థిక లావాదేవీలు ఉంటే కేసులు పెట్టుకోవచ్చు, పెద్దల ద్వారా మాట్లాడించుకోవచ్చు. కానీ ఈ కొట్టటాలు, చంపటాలు, రౌడీజం చేయటాలు ఏంటి? ఈ దళితుల మీద ఈ దౌర్జన్యకాండ ఏంటి? ఇంకెన్నాళ్ళు? మనం గతంలో చూసాం చంపేసి డోర్ డెలివరీ చేసిన విషయాలు. ఇప్పుడు ఆ కేసు మళ్ళా పరిశీలనకు వచ్చింది, ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎమ్మెల్సీ అనంతబాబు ఇంకా వైసీపీలో ఉన్నారు. ఆయన సుబ్రహ్మణ్యం తన కారు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశారనేటువంటి కేసును ఆయన ఎదుర్కొంటా ఉన్నారు. అప్పట్లో ఆయన ఒప్పుకున్నాడు, కానీ ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత వైసీపీ మళ్ళీ ఇంకా ఆయన ఓన్ చేసుకుంది తప్ప ఆయన పార్టీని సస్పెండ్ కూడా చేయలేదు. సరే, ఆ కేసు మళ్ళీ రీఓపెన్ అయింది. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ దళిత కుర్రవాడిని కొట్టి వీడియో తీసి మళ్ళీ అదే కుటుంబానికి ఆ వీడియో పంపించటం, అక్కడేమో చంపేసి డోర్ డెలివరీ చేయటం, ఇక్కడేమో కొట్టి వీడియో తీసి వాళ్ళ కుటుంబ సభ్యులకి పంపించటం, చంపుతామని బెదిరించటం. దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? దీన్ని ఏమనాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? అంటే వాళ్ళు చెప్పినట్టు వినకపోతే, వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే ఈ సమాజంలో మనుషులు బతకనివ్వరా? ఏది ఏమైనా భూమన అభినయ్ రెడ్డి అనుచరుల ఆగడాల మీద ఖచ్చితమైన ఉక్కుపాదం అవసరం, పోలీసు ఉక్కుపాదం అవసరం అనేది తిరుపతి స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. మేము ప్రభుత్వాన్ని మార్చుకున్నాం, ఎమ్మెల్యేని మార్చుకున్నాం, కానీ మా జీవితాల్లో మా పరిస్థితుల్లో మాత్రం అనుకున్నంత మార్పు, సరే వచ్చింది రాలేదన్నది కాదు, కానీ అనుకున్నంత మార్పు ఇప్పటికీ ఇంకా సాగుతూనే ఉన్నాయిగా. భూమన అభినయ్ రెడ్డి తండ్రి భూమన కరుణాకర్ రెడ్డి గారు నీతులు చెప్తా ఉంటారు, సూక్తులు చెప్తా ఉంటారు, ప్రజలకి పాఠాలు చెప్తా ఉంటారు, ప్రభుత్వానికి పాఠాలు చెప్తా ఉంటారు, నీతి వాక్యాలు చెప్తా ఉంటారు. మరి ఏంటి సార్ ఇది? మీ కొడుకు గారి నిర్వాకం, మీ కొడుకు అనుచర నిర్వాకం, మీ అనుచర నిర్వాకం ఏంటి సార్ ఇది? దీన్ని ఏమనాలి? తిరుపతి వేదికగా ఒక రౌడీ సామ్రాజ్యాన్ని, రౌడీ రాజ్యాంగాన్ని, రౌడీ సమాజాన్ని నడిపించాలనుకునే ఈ ఆలోచన ఏమనాలి సార్ దీన్ని? మీకు సంబంధం లేకపోతే ఒకవేళ ఈ సంఘటన అన్నిటి పట్ల ఆ చైతన్య రెడ్డిని డిజోన్ చేసుకోండి, అనిల్ రెడ్డిని డిజోన్ చేసుకోండి, వాళ్ళని మీ పార్టీని సస్పెండ్ చేయండి, వాళ్ళకి మీకు సంబంధం లేదని చెప్పండి, వాళ్ళు మా అనుచరులు కాదని చెప్పండి, దీన్ని మేము ఎంకరేజ్ చేయమని చెప్పండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మీరే డిమాండ్ చేయండి. ప్రతి దాంట్లో మీడియా ముందుకు వచ్చి డిమాండ్ చేస్తూ ఉంటారుగా, డిమాండ్ చేయండి. చేయగలరా? చేస్తారా? లేదు పాములకి పాలు పోసి పెంచినట్టు రౌడీయిజాన్ని కూడా పాలు పోసి పెంచుతారా? భూమన కరుణాకర్ రెడ్డి తేల్చుకోవాలి.